దేశంలో వివిధ రాష్ట్రాలకు చెందిన మోడర్న్ వస్త్రాలను వివిధ కలెక్షన్స్ అందిస్తూ విశాఖలో ఏర్పాటు చేశారు డ్వాక్రా బజార్. మార్కెటింగ్ కోఆర్డినేటర్ కోట దేవకీదేవి ఆధ్వర్యంలో ఈ అదిరిపోయే కలెక్షన్స్తో విశాఖలో ఆగస్టు 4 వరకు ఈ డ్వాక్రా బజార్ ఉంటుంది. డ్వాక్రా మహిళలతో ఏర్పాటు చేసిన ఈ డ్వాక్రా బజార్ విశాఖలో ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని నిర్వాహకులు పద్మజ అంటున్నారు.
డ్వాక్రా మహిళలందరూ వచ్చున్నాము. కేఏపాల్లో 28 నుంచి రేపు నెల 4వ తేదీ దాకా, ఆగస్టు 4 దాకా ఉంటుంది. ఇక్కడ అందరూ డ్వాక్రా మహిళలు తక్కువ రేట్లతో, అందరూ మ్యానుఫ్యాక్చర్ వాళ్ళే వచ్చున్నారు. అతి తక్కువ రేట్లతో దొరుకుతుంది మీకు. ఏ ఐటమ్ అయినా ఉంది మా దగ్గర. ఈ హాల్లో 130 స్టాల్స్ ఉన్నాయి. 130 మహిళలు ఉన్నారు. అంతా మ్యానుఫ్యాక్చర్ వాళ్ళే. మీరు ఏదైనా సర్వీస్గా తక్కువ ధరతో తీసుకోవచ్చు. కాబట్టి దయచేసి మీరు అందరూ వచ్చి కొనుగోలు చేయండి. నేను శ్రీకాళహస్తి నుండి వచ్చాను. నాది పెన్ కలంకారీ. నా దగ్గర కంచిపట్టు చీరలు ఉన్నాయి, ఉప్పాడ చీరలు ఉన్నాయి. కంచిపట్టులోనే పెన్ కలంకారీ వేస్తున్నాను. ఒక్కొక్క చీర 32,000, 22,000. బెంగళూరు సిల్క్ చీర వచ్చి 5,500, 6,000. మంగళగిరి సిల్క్ చీరలు, మంగళగిరి పట్టు చీరలు, చున్నీలు, తర్వాత బ్లౌజులు, రన్నింగ్ ఫ్యాబ్రిక్ అన్నీ ఆల్మోస్ట్ కొత్త ఐటము, కొత్త డిజైన్లు ఉన్నాయి నా దగ్గర.
ఇక్కడ తయారీదారులే నేరుగా విక్రయించేందుకు ఇలా దేశవ్యాప్తంగా డ్వాక్రా బజార్లు పెడతారు. నేరుగా మహిళలు వినియోగదారులకు వస్తువులను అమ్మకాలు చేస్తారు. దీని ద్వారా కొనుగోలు చేసేవారికి తక్కువ ధరకే మంచి వస్తువులు లభిస్తాయి. డ్వాక్రా బజార్లో కలెక్షన్స్, ధరలు కూడా చాలా బాగున్నాయని విశాఖ మహిళలు అంటున్నారు.
డ్వాక్రా బస్ బాగున్నాయండి. క్వాలిటీ కూడా బాగున్నాయి. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి అన్నమాట. ఫస్ట్ టైం వచ్చాం. కలెక్షన్స్ అన్నీ న్యూ కలెక్షన్స్ కనిపిస్తున్నాయి. ఇది సజెస్ట్ చేయడానికి కూడా నేను ఎవరైనా సజెస్ట్, మా మదర్ చూశారు, తను సజెస్ట్ చేశారని నేను వచ్చాను. ఎవరైనా సజెస్ట్ చేయడానికి కూడా మంచి ప్లేస్ ఇది. Thank you.
ఈ డ్వాక్రా బజార్ ఆర్టీసీ కాంప్లెక్స్కు అతి సమీపంలో కేఏ పాల్ ఫంక్షన్ హాల్లో ఉంది. ఇక్కడ చేనేత హస్తకళలు, చేనేత వస్త్ర ప్రదర్శన మొత్తం ఇదంతా కూడా ఏర్పాటు చేశారు. హ్యాండ్లూమ్స్ దుస్తులు, వివిధ రకాల గృహ ఉపయోగ వస్తువులు, మహిళలు అలంకరణ వస్తువులు ఈ ప్రదర్శనలో ఉంచారు. వివిధ రాష్ట్రాల నుంచి చేనేత కళాకారులు ఇక్కడ తీసుకువచ్చి ఈ ప్రదర్శనలో మహిళలందరూ కూడా అమ్మకాలు చేస్తున్నారు. ఇది నెల రోజుల పాటు ఉంటుందని విశాఖవాసులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు. ఇందులో మహిళలకు మంచి దుస్తులు, కొండపల్లి బొమ్మలు, రోల్డ్ గోల్డ్ ఐటమ్స్, హ్యాండ్ బ్యాగులు, ఇంట్లో ఉపయోగించే వంట సామాగ్రి, ఇతర అలంకరణ వస్తువులు కూడా అమ్మకాలు చేస్తున్నారు.